Q nine న్యూస్కు స్వాగతం. సిరికొండ మండలంలోని సత్యశోధక్ పాఠశాలలో స్పోర్ట్స్ మూడు రోజులుగా నిర్వహిస్తున్న ఆఖరి రోజు ఈ రోజు స్పోర్ట్స్ మీట్ నిర్వహించారు. సత్యశోధక్ పాఠశాల కరెస్పాండెంట్ are Narsaiah ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా, Nizamabad Assistant Commissioner of Police M Kiran Kumar ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు.
Honorable Chief Guest, hearty welcome to you, sir. Our school Satyashodhak Pathshala Sirikonda. Colour party पीछे मुड़ेगा, पीछे मुड़। कलर पार्टी धीरे चलेगा, धीरे चल। Look down. Colour party दाहिने चलेगा, दाहिने चल।
త్రీ డేస్ నిర్వహించినాం సార్. All school.
ఏ కూర్చున్నప్పుడు మనకు వీళ్ళు అడ్డం పడుతుర్రు. మీరు కోరుకుంటున్నాం సార్. అంతలోపు
I am here to deliver the vote of thanks on the behalf of extend my warm gratitude to the esteemed dignitaries, special guests.
Third అక్కడికి వెళ్ళండి అమ్మా మీరు. Fifth class teacher boys third fourth రెండు ఫోర్త్ గర్ల్స్ రండి. బ్రాంజ్ మెడల్ వాళ్ళు కూడా ఇక్కడ పైన నిలబడండి. తర్వాత సిక్స్త్ సెవెంత్ కో టీమ్ రెడ్ హౌస్ నుండి సుస్మిత అండ్ టీమ్. వీరితో పాటు అరుణ మేడం దగ్గర ఒక దగ్గర కూర్చుండ పెట్టుకోండి. Volleyball Sanvika and team, Chandra and team.
అన్ని రంగాలలో తీర్చిదిద్దడం ఈ పాఠశాల ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా స్కౌట్స్ అండ్ గైడ్స్ ప్రారంభించాము. నేషనల్ గ్రీన్ కోర్ యూనిట్ ఈ పాఠశాలలో నిర్వహిస్తున్నాము. అట్లాగే అన్ని రంగాల అంటే క్రీడలలో రాష్ట్ర, జాతీయ స్థాయిలో కూడా పిల్లలు భాగస్వాములు అవుతున్నారు. స్కౌట్స్ అండ్ గైడ్స్లో గత సంవత్సరం జాతీయ జాంబోరీ రాజస్థాన్లో జరిగిన వాటిలో పాల్గొన్నారు. ఈ మధ్యనే గవర్నర్ అవార్డ్స్ కూడా ఇద్దరు విద్యార్థులు పొందడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని విషయాలలో మా పాఠశాల విద్యార్థులు ముందున్నారని ముందుంటున్నారని దీనికి అంతటికీ కారణం విద్యార్థులు నిరంతరం చదువు పట్ల ఆసక్తి చూపించడంతో పాటు వారికి తల్లిదండ్రుల సహకారం ఎల్లవెల్లా ఉండడం వల్లనే ఇది సాధ్యమవుతుందని తెలియజేసుకుంటూ, మరి దాంట్లో కూడా దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు మంది ఈ పాఠశాల నుంచి ఉన్నారు సార్. దాంతోపాటు ఇంకా చాలామంది ప్రభుత్వ ఉద్యోగులుగా, సాఫ్ట్వేర్లుగా ఈ పాఠశాల నుంచి పనిచేస్తున్నారు సార్. దీనికి అంతటికి కారణం మాకు మా పైన నమ్మకంతో పంపించిన పేరెంట్స్ వాళ్ళ సహకారం వల్లనే ఇది, దాంతోపాటు డెడికేటెడ్గా పనిచేసే స్టాఫ్ వీళ్ళందరూ దొరకడం వల్లనే సాధ్యమైంది సార్. మరి ఇప్పుడే ఆలస్యంగా వచ్చిన మన కోసం వచ్చిన మన గౌరవ మన గౌరవనీయులు దర్పల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ సైదా సార్ గారికి స్వాగతం తెలియజేసుకుంటూ సార్ని.
తర్వాత kho kho second prize K P Naveen ball, first B Vignesh and team, second prize C H Ritvik Goud and team, third bronze medal C H Kushal and team. మూడు టీమ్స్ అక్కడ సిద్ధంగా ఉండండి. చందు సార్ పైకి రండి. సంతోష్ సార్ ఇక్కడ ఉన్నాడు. సంతోష్ సార్ రండి మీరు అక్కడ. సంతోష్ సార్ రండి మీరు పైకి. బాయ్స్ పైనకు రావాలి. రాజు సార్ పీటీలు.
హార్డ్ వర్కింగ్ హార్డ్ వర్కింగ్ అంటే అది టైం క్యాలిక్యులేషన్, టైం మేనేజ్మెంటు, ఎక్కువ టైం వేస్ట్ చేయకపోవడము, ఫోన్లతో ఎక్కువ స్పెండ్ చేయకపోవడము, తల్లిదండ్రులతో గొడవ పడకపోవడము, వాళ్ళు చెప్పిన వినడము, ఇవన్నీ ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ చేస్తేనే మీ యొక్క టైం సేవ్ అవుతుంది. మీ యొక్క హార్డ్ వర్క్ నేచర్తోనే మీరు మీ యొక్క గోల్కు ఈజీగా రీచ్ కాగలుగుతారు. కాబట్టి టైం మేనేజ్మెంట్ అనేది ఒక స్టూడెంట్కి very very important. Time management అంటే ఎలా ఉంటుంది? మీరు మీరు అంటే మీకు మీకు తెలియకుండానే మీరు టైం మేనేజ్మెంట్ ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటారు అందరూ. కొంతమంది ఎవరైతే ప్లాన్ చేసుకోరో వాళ్ళు ఎక్కువ స్కోర్ చేయలేకపోతారు. ఎందుకు చేయలేరంటే ఎగ్జామ్స్ ఎన్ని రోజులు ఉన్నాయి, సబ్జెక్టులు ఎన్ని ఉన్నాయి, చాప్టర్స్ ఎన్ని ఉన్నాయి, ఏ రోజు ఎన్ని గంటలు చదివితే ఏ they A finish చేయగలుగుతా సో సిలబస్ అనే ప్లాన్ చేసుకుంటారు. మీకు తెలియకుండానే ప్లాన్ చేసుకుంటారు. సో అది మీరు ప్రాక్టికల్గా చేసుకోవాలి. ఇవాళ ఫోర్ అవర్స్ ఏ ఉంది, ఫోర్ అవర్స్లో ఒకటే సబ్జెక్ట్ చదివితే నేను రేపు ఇబ్బంది అవుతుంది అంటే దాన్ని you have to divide into three to four parts. ఏదైతే సబ్జెక్ట్ ఇంపార్టెంట్ ఉందో అవి చూసుకోవడం, ఏదైతే సబ్జెక్ట్ హార్డ్ ఉంటుందో అది ఫస్ట్ ఫినిష్ చేసుకోవడం. ఇలా
పేరెంట్ యొక్క ఎక్స్పె ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. మీ మీకు మీకు ఎలా గోల్స్ ఉంటాయో మీ పేరెంట్స్ కూడా మిమ్మల్ని ఏం చేయించాలి, ఏం చదివించాలి, ఏం సాధించాలి అనే గోల్స్ ఉంటాయి. సో వాళ్ళ యొక్క కోరికలను కూడా, వాళ్ళ యొక్క అంబిషన్స్ కూడా మీరు కూడా గౌరవించాలి. గౌరవించి వాళ్ళ కోసం, అంటే పేరెంట్స్ ఎన్నో త్యాగాలు చేస్తేనే, పేరెంట్స్ ఎన్నో సాక్రిఫైస్లు చేస్తేనే ఈరోజు మీరు ఇంత మంచి డ్రెస్సులు వేసుకొని ఇంత మంచి స్కూల్లో చదవగలుగుతున్నారు. స్కూళ్ళల్లో ఫీజులు కట్టడానికి, మీకు డ్రెస్సులు కొనడానికి, బుక్స్ కొట్ట బుక్స్ కొనివ్వడానికి, అదర్ మెటీరియల్ కొనివ్వడానికి, మీ యాక్టివిటీస్ అన్నిటికీ పేరెంట్స్ అనేవాళ్ళు చాలా సాక్రిఫైస్ చేస్తారు. పర్టికులర్లీ మనలాంటి రూరల్ ఏరియాస్లో ఇంకా ఎక్కువ. ఎందుకంటే poor people, below middle class and middle class పేరెంట్సే మనలాంటి ఈ రూరల్ ఏరియాలో ఉంటారు పేరెంట్స్. సో వాళ్ళు ఎన్నో సాక్రిఫైస్లు చేస్తేనే, ఎన్నో మీ కొత్త బట్టలు మీకు పండుగ కొనాలంటే, స్కూల్స్ ఇనిషియల్ డేస్లో మీకు కొత్త డ్రెస్సులు కొనాలంటే they have to sacrifice their dresses అవుతుందా? కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో ఎట్లుండంటే వాళ్ళు వాళ్ళకు బట్టలు కొని మీకు బట్టలు కొనే స్తోమత లేకుంటే they will drop.
Entertainment entertainment కోసమే కాదు, డిసిప్లిన్ కోసం కూడా ఉపయోగపడతాయి. అంటే ఒక ఒక పిల్లోడు ఏ విధంగా డిసిప్లిన్గా ఎట్లా ఫాలో అవుతాడు, ఇన్స్ట్రక్షన్స్ ఎలా ఎలా రిసీవ్ చేసుకుంటాడు, వాటిని ఎలా కంప్లై చేస్తాడు, వాటిని ఎలా బైహార్ట్ చేస్తాడు, వాటిని ఎలా ఇంకల్కేట్ చేసుకుంటాడు అనేది ఇంపార్టెంట్ అన్నట్టు. సో అందరూ అన్ని వింగ్స్లో పర్ఫెక్ట్ కాకపోవచ్చు. కొందరు స్పోర్ట్స్లో, కొందరు మార్చ్ పాస్ట్ లాంటి వాటిలో, కొందరు కల్చరల్ యాక్టివిటీస్లో, కొందరు ఎడ్యుకేషన్లోనే, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ అనేది ఉంటుంది. సో అలాంటి టాలెంట్ అనేది మీ యొక్క గురువులు మీ దగ్గర నుంచి తీసి మీ యొక్క యాక్టివిటీస్ని బట్టి మీ టాలెంట్ని గుర్తించి వాళ్ళు ఏ విధంగా అయితే ఎంకరేజ్ చేస్తారో ఆ ఆ రంగాలలో మీరు రాణించే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు కొందరు కొందరికి సబ్జెక్టు మ్యాథ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కొందరికి సైన్స్ అంటే ఇంట్రెస్ట్, కొందరికి సోషల్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. సో సో మీ యొక్క యాక్టివిటీస్ని బట్టి, మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి కూడా మీ యొక్క మీ ఫ్యాకల్టీ, మీ టీచర్స్ని కూడా మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకోవాలి. డౌట్లు అనేవి ఉంచుకోకూడదు. యాజ్ అ స్టూడెంట్గా you are a learner, నేర్చుకోవడానికే మనం స్కూల్స్కి రావడం జరిగింది. ఈ క్వశ్చన్ అడిగితే సార్ ఏమనుకుంటాడో, ఈ క్వశ్చన్ అడిగితే నా బెంచ్ మేట్ ఏమనుకుంటాడో, నా క్లాస్మేట్స్ ఏమనుకుంటారో, నవ్వుతారేమో అనుకుంటే ఇవి క్లారిఫై కావన్నట్టు మీ డౌట్లు. అలాగే ఈ ఇయర్ డౌట్ నెక్స్ట్ ఇయర్ దాకా అలాగే ఉంటాయి, స్కూల్ డౌట్స్ కాలేజ్ దాకా అలాగే ఉండిపోతాయి. సో దానివల్ల ఏమైందంటే ఎవాల్యుయేషన్ అని ఉండదు మీకు, అంటే ఎలివేషన్ అనేది పైకి ఎదగడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి అన్నట్టు, అక్కడికే కన్ఫైన్ అయిపోతారు అన్నట్టు. మీ డౌట్స్ క్లారిఫై చేసుకున్నప్పుడు అది మీ ఫ్రెండ్స్తోనే చేసుకోవచ్చు, ఫ్యాకల్టీ మెంబర్స్తో చేసుకోవచ్చు, పేరెంట్స్తో చేసుకోవచ్చు. డౌట్స్ అనేటివి ఉంచుకోవద్దు. అది అకాడమిక్ డౌట్స్ అయినా జనరల్ డౌట్స్ అయినా. జనరల్ డౌట్స్ కూడా క్లారిఫై చేసుకోవడానికి బెస్ట్ ప్లాట్ఫామ్ ఏంటంటే మీ యొక్క స్కూల్ టీచర్సే. వాళ్ళతోనే మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకుంటే ఇది అవుతుంది. అంటే మీ ఫ్యూచర్ గురించి కూడా ఫ్యూచర్ గురించి కూడా ఏ సబ్జెక్ట్లో ఎలాంటి ఎలివేషన్ ఉంటుంది, ఏ సబ్జెక్ట్కి వెళ్తే ఏం కావచ్చు, ఏ సబ్జెక్ట్లో ఉంటే ఎలాంటి వాటిలలో బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది,
మీకు బట్టలు కొంటారు. అలాంటి పొజిషన్లో ఎన్నో సాక్రిఫైస్లు చేస్తేనే మీ మీకు ఈ ప్లాట్ఫామ్ అనేది పేరెంట్స్ క్రియేట్ చేయడం జరిగింది. సో దాన్ని గుర్తించాలి. ఊరికనే మా డాడీ పంపించిన, మా మమ్మీ పంపించింది కదా స్కూల్కి అని చెప్పి టైంపాస్ చేసి చేస్తే వాళ్ళ యొక్క సాక్రిఫైస్లకు మీరు గుర్తించినట్టు కాదు, వాళ్ళను అవహేళన చేసినట్టు అవుతుంది, వాళ్ళని రెస్పెక్ట్ చేసినట్టు కాదు. కాబట్టి.
వాళ్ళ యొక్క అంబిషన్స్ కూడా, వాళ్ళ యొక్క కోరికలను కూడా మీరు రెస్పెక్ట్ చేసి మీరు చిన్న చిన్న గోల్స్ పెట్టుకొని వాళ్ళ యొక్క మీ మీద పెట్టుకున్న హోప్స్ను పాడు చేయకుండా కష్టపడి చదవాలి. నా కొడుకు నా కూతురు ఇంత మంచిగా నేను చదివించినాను, నేను చదివడం వల్ల ఇంత మంచిగా ఎదిగినారనే తృప్తి వాళ్ళకి రావాలంటే మీరు ఏదో ఒకటి ఏదో ఒక రంగంలో, అది సైన్స్ కాదు, మ్యాథ్స్ కాదు, స్పోర్ట్స్ కాదు, కల్చరల్ కాదు, ఏదో ఒక ఈవెంట్లో మీరు ఒక ఒక మంచి పొజిషన్ వరకు వెళ్తే వాళ్ళకన్నా ఎక్కువ సాటిస్ఫై అయ్యే వాళ్ళు ఎవరు ఉండరు. మీరు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.